ఇండోషెల్ ఇండస్ట్రీ లిమిటెడ్ అనే భారత బహుళ పురుగు మందు కంపెనీ ఆదివారం గుంటూరులోని వీరాయల్ పార్క్ హోటల్ నందు తన విశ్వాత్మక పేటెంట్ అయిన అటువంటి దోమ మందు కిబోకోను ఘనంగా లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా గుంటూరు పరిసర ప్రాంతాల నుంచి డీలర్ పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జెడ్ఎస్ఎం అంజిరెడ్డి, ఆర్ఎస్ఎం గురువారెడ్డి, ఆర్డీజీఎం రాజశేఖర్ రెడ్డి మరియు డిస్ట్రిబ్యూటర్ బాబు మరియు అంజిరెడ్డి, గుంటూరు టీఎస్ఎం శేషారెడ్డి పాల్గొనడం జరిగింది. కిబూకో అనే దోమ యందు ప్రత్తి మరియు మిరప పంటలపై వచ్చు రసం పీల్చు పురుగులలో తెల్లదోమ మరియు పచ్చదోమపై సమర్థవంతంగా పనిచేయడం జరుగుతుంది. ఎకరానికి మోతాదు రెండు వందల యాభై గ్రాముల పిచికారీ చేసుకోవాలి. ఈ కిబూకో ఉత్పాదన వలన భారత రైతాంగానికి మెరుగైన అధిక దిగుబడులు పొందడానికి ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా డీజీఈ చైతన్యారెడ్డి మరియు కంపెనీ డెవలప్మెంట్ టీం పాల్గొన్నారు.
తీసుకోవడం జరిగింది. పేటెంటెడ్ మాలిక్యూల్ అండి. ముఖ్యంగా మనకు పత్తిలో కానీ మిర్చిలో కానీ ఏదైతే తెల్లదోమ సమస్య ఉందో, ఏదైతే పచ్చదోమ సమస్య ఉందో దానికని చెప్పి రీసెర్చ్ చేసి మిత్సుయి అనే జపాన్ కంపెనీతో టైఅప్ అయి భారతదేశంలోకి ఈ ప్రోడక్ట్ అనేది తీసుకోవడం జరిగింది. భారతదేశ రైతాంగానికి ఎంతో ఉపయోగపడే ప్రోడక్ట్ అండి. ఎప్పుడైతే మనకు పత్తి డెబ్బై రోజుల నుంచి పైరు మొదలవుతుందో, ముఖ్యంగా ఏదైతే రసం పీల్చే పురుగు, తెల్లదోమ, పచ్చదోమ సమస్య విపరీతంగా ఉంటుంది. అలాగే మిర్చిలో ఏంటంటే నాటిన తర్వాత నలభై యాభై రోజుల నుంచి తెల్లదోమ సమస్య అనేది ఎక్కువ ఉంటుంది. వీటన్నిటికీ కూడా కిబికో అనేది నెంబర్ వన్ సొల్యూషన్ అండి. ఎకరాకి రెండు వందల యాభై గ్రాముల చొప్పున నూట అరవై లీటర్ల నీటిలో మీరు రైతుగా పిచికారీ చేసుకోగలిగితే ఈ కిబికో అనే మందు మీ తెల్లదోమ సమస్య కానీ పచ్చదోమ సమస్య కానీ ఇమీడియట్ గా కంట్రోల్ చేస్తూ ఎక్కువ రోజులు మనకు అంతర్వాహికంగా పనిచేసి ఇరవై పాతిక రోజుల వరకు కూడా మనకు పైరు క్వాలిటీగా మెత్తగా ఉండి ఈ రసం పీల్చే పురుగు నుంచి నివారించి రైతు మంచి సత్ఫలితాలు పొంది దిగుబడులు పొందాలనే ఉద్దేశంతో ఇండోఫిల్ కంపెనీ ఈ కిబికో అనే మందు ఈ రోజు లాంచ్ చేయడం జరిగిందండి. మాకు ఆ గొప్ప గర్వకారణం ఏంటంటే ఈ మందు అనేది ఇక రాబోయే పదేళ్ల పాటు రైతుల సేవలో ఉంటూ వారికి అధికపడి దిగుబడులు రావడానికి ఉపయోగపడతారు ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.
చూసాము. అదేవిధంగా లోకల్ ప్రైస్ కూడా ఆ, మా యొక్క టీం అంతా కూడా చూసిన తర్వాత ఆ ప్రోడక్ట్ పనితనం గురించి, ప్రోడక్ట్ యొక్క డోసు గురించి, ప్రోడక్ట్ యొక్క ఆ, అన్ని లక్షణాలు కూడా ఇలా మన రిటైలర్స్ అందరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఈ మందులు వాడేటప్పుడు సేఫ్టీ ఆ, ఎట్లా పాటించాలా, కెమికల్ చేసి ఆరోగ్యానికి సేఫ్టీ ఎట్లా ఉండాలనే దాని గురించి కూడా చెప్పడం జరిగింది. కాబట్టి ఆ, ఈ ఈ- ఈ ప్రోడక్ట్ అనేది డెఫినెట్గా భారతదేశంలో ఒక మంచి ప్రోడక్ట్ అవుతుంది. రైతాంగానికి కూడా మరి ముఖ్యంగా ఈ తెల్లదోమ కంట్రోల్ చేసేదానికి ఇబ్బంది లేకుండా దొరుకుతుంది మేము అనుకుంటున్నాము. Indo industries limited, Mumbai.